మ్యాటర్ ఏంటంటే ఎవరిని గెలకకూడదు, డిపార్ట్మెంట్ని గెలికి డిపార్ట్మెంట్ చేతిలో నిరుక్కున్నాడు. టూ థౌజండ్ థర్టీ ఫైవ్లో ఇండియాకు వస్తాను అంటున్నాడు. వార్ అనుకుంటే ఇండియా పాకిస్తాన్ వార్ అనుకున్నారు, కాదు. బయ్యా సన్నీ యాదవ్ వర్సెస్ నాన్ వేసిన ఫస్ట్ ఇండియన్ బైకర్ ఇండియన్ బైక్తో పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యి ఒక thirty five days to forty days travel చేసిన ఫస్ట్ ఇండియన్ బైకర్ మన బయ్యా సన్నీ యాదవ్.
ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
Hello guys, welcome back to our channel Khadeer Dudekula. Videos రాక చాలా రోజు అయింది, నేను కంటెంట్ అయితే చేంజ్ చేస్తున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ వార్ స్టార్ట్ అయ్యి ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది. వార్ అనుకుంటే ఇండియా పాకిస్తాన్ వార్ అనుకున్నారు, కాదు. బయ్యా సన్నీ యాదవ్ వర్సెస్ నాన్ వేసిన చూద్దాం. మొత్తం ఈ గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది, ఇప్పుడు ఏమైతుంది మొత్తం చెప్పేద్దాం. అసలు ఈ గొడవ స్టార్ట్ అయింది మాత్రం నాన్ వేసిన వల్లనే. ఈ గొడవ స్టార్ట్ స్టార్టింగ్ మాత్రం local boy Nani betting promotion చేశాడని మన ఆంధ్రాలో ఫస్ట్ అరెస్ట్ అయ్యాడు. అక్కడ తాగలేదు. దాని తర్వాత నాన్ వేసిన వీడియోలు పెట్టడం అయితే స్టార్ట్ అయింది. బయ్యా సన్నీ యాదవ్ మీద ఫస్ట్ వీడియో చేశాడు ట్వంటీ క్రోర్స్ స్కామ్ అని. బయ్యా సన్నీ యాదవ్ అయితే ఇండియాలో లేకుండా చేశాడు. కానీ ఇప్పుడు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బయ్యా సన్నీ యాదవ్ first Indian biker Indian బైక్తో పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యి ఒక thirty five days to forty days travel చేసిన ఫస్ట్ ఇండియన్ బైకర్ మన బయ్యా సన్నీ యాదవ్. మన తెలుగు నుంచి, హిందీ నుంచి, మొత్తం మన ఇండియా నుంచి ఓన్లీ బయ్యా సన్నీ యాదవ్ మాత్రమే ఇప్పుడు పాకిస్తాన్లోకి వెళ్ళింది. దాని తర్వాత వచ్చేసి హర్ష సాయి మీద హండ్రెడ్ క్రోర్స్ స్కామ్ వేశాడు. హర్ష సాయి దాన్ని ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి హర్ష సాయి మీద కేసెస్ అయ్యాయి కాబట్టి మా హర్ష సాయి ఏం చేశాడంటే దుబాయ్ వెళ్ళిపోయాడు అని ఇన్ఫర్మేషన్ మనకైతే తెలియదు. దాని తర్వాత ఇమ్రాన్ ఖాన్ మీద కూడా, ఇమ్రాన్ అన్న పర్షియన్ బాయ్స్ అతని మీద కూడా ట్వంటీ క్రోర్స్ స్కామ్ వేసారు. అతను కోర్టుకు వచ్చాడు, కోర్టులో బెయిల్ తెచ్చుకున్నాడు, అంతా అయిపోయింది. మొత్తం టోటల్గా ట్వంటీ సిక్స్ వీడియోస్ చేశాడు నాన్ వేసిన. హర్ష సాయి మీద హండ్రెడ్ క్రోర్స్, ఇమ్రాన్ ఖాన్ మీద ట్వంటీ క్రోర్స్, బయ్యా సన్నీ యాదవ్ మీద థర్టీ క్రోర్స్. టాలీవుడ్ యాక్టర్స్ మన రానా గారు, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి వీళ్ళ మీద అయితే ఏకంగా థౌజండ్ క్రోర్స్ థౌజండ్ క్రోర్స్ వేశాడు. దాని తర్వాత విఆర్ రాజా ఫ్యాక్స్ ఛానల్ ఉందిగా, ఆ బ్రోర్ మీద అయితే టెన్ క్రోర్స్ వేశాడు. యాక్టర్ తెలుగు యాక్టర్ అలీ కమిడియన్ గారు ఉన్నారుగా, అతను అయితే ఏకంగా పాకిస్తాన్ తీవ్రవాది అని అన్నాడు. పర్సనల్గా కాల్ చేసి సారీ చెప్పాడంట. యాక్టర్ అలీ గారి మీద చేసిన వీడియోకి ఏకంగా one point nine million views ఎన్నో ఉన్నాయి.
కొంతమందికి తెలుస్తుంది అతన్ని కాల్ చేసి సారీ చెప్పింది. ఇప్పుడు టూ మిలియన్ పీపుల్కి అతను కాల్ చేసి సారీ చెప్పాడని ఏదో వీడియో పెట్టలేదు కాబట్టి అలీ గారు కూడా నాకు తెలిసి ఇప్పుడు టెక్ బ్యాక్ యాక్షన్ తీసుకోవచ్చు. ఇప్పుడు నాన్ వేసినపై కేసులు రివర్స్ అవుతున్నాయి కాబట్టి. దాని తర్వాత దీప్తి సునైనా, జ షణ్ముఖ్ జశ్వంత్ యూట్యూబర్స్, వీళ్ళ మీద కూడా ట్వంటీ క్రోర్స్ స్కామ్ వేశాడు. చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. క్రాంతి వ్లాగర్స్, అతని పైన కూడా టెన్ క్రోర్స్ స్కామ్ వేశాడు. సోను సూద్, అతనిపై five hundred crores thousand crores scam వేశాడు. Bollywood actor seventeen thousand crores seventeen thousand crores అంటే ఒక ఒక దేశ ఎకానమీ అది, బడ్జెట్, ఒక దేశ బడ్జెట్ అది. అంత స్కామ్ మన ఇండియా మన నార్త్ వాళ్ళ మీద వేశాడు. తమన్నా, దీప్ దీపిక పడుకొని వీళ్ళ మీద. ఇప్పుడు ఏ పాయింట్కి వస్తే ట్వంటీ సిక్స్ వీడియోస్ చేశాడు ఒక లెక్క. ట్వంటీ సిక్స్ వీడియోస్ ఇన్ఫ్లుయెన్సర్ మీద చేశాడు, ఇన్ఫ్లుయెన్సర్స్ మీద చేశాడు. వాళ్ళు ఏం చేయలేకపోయారు, ఇతను ఇండియా లేడు కాబట్టి ఏం చేయలేకపోయాడు. డీజీపీ డీజీపీ మీద త్రీ హండ్రెడ్ క్రోర్ స్కామ్ వేశాడు. త్రీ హండ్రెడ్ క్రోర్ స్కామ్ అంటే మామూలు విషయం కాదు. త్రీ హండ్రెడ్ క్రోర్ స్కామ్ వేస్తూ ఒక వీడియో తీశాడు. ఆ వీడియో తెలంగాణ హైదరాబాద్ అదే తెలంగాణ హైదరాబాద్ సైబర్ క్రైమ్లో అతని పైన ఫార్టీ ఎయిట్ అవర్స్ బ్యాక్ అయితే ఒక కే కానిస్టేబుల్ అయితే కేసు పెట్టాడు. ఇప్పుడు ఈ యూట్యూబర్స్ అందరు కలిసి కేసు పెట్టొచ్చు, తప్పుడు ప్రచారం చేస్తున్నాడు మా మీనా అని. ఆల్రెడీ బయస్ అని అదో బ్రో పెట్టుంటాడేమో, నాకు తెలిసి ఒక ఫార్టీ వన్ డేలో వీడియో వచ్చేస్తుంది. ఆల్రెడీ బయస్ అని అదో వీడియో పెడతా అన్నాడు కేసు పెట్టి. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఎవరిని గెలకకూడదు, డిపార్ట్మెంట్ని గెలికి డిపార్ట్మెంట్ చేతిలో నిరుక్కున్నాడు. ఇప్పుడు అతని ఇండియాకి రాక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయింది. సో ఇక్కడ నుంచి ఇప్పుడు నాకు తెలిసి లుకౌట్ నోటీసులు, రెడ్ నోట్ అదే ఏ ఉన్నాయో అవన్నీ యూజ్ చేసి నాన్ వేస్టాను త్వరగా ఇండియాకి అయితే తీసుకురావాలి. ఇప్పుడు నాన్ వేస్నా ఒక లైవ్లో చెప్పేది ఏంటంటే నేను ఇంకా టూ థౌజండ్ థర్టీ ఫైవ్లో ఇండియాకి వస్తాను అంటున్నాడు. అన్ని డేస్ అంటే నిన్ను ఎవరు ఊరుకోరు, ఎవరు రానియరు అనుకోవు. ఇప్పుడు నువ్వు డిపార్ట్మెంట్నే గెలికావు కాబట్టి నువ్వు వచ్చేస్తావు. నాన్ వేసిన ఎంత స్కామ్ చేశాడు ఏమిటి, ఇక్కడ ప్రూఫ్స్ అన్నీ విత్ ప్రూఫ్స్, వితౌట్ ప్రూఫ్స్ అయితే ఏం మాట్లాడకూడదు కాబట్టి నాన్ వేసిన ఒక్కొక్క వీడియోకి two million views, one million views, one million views అయితే ఖచ్చితంగా ఉంటాయి. వన్ పూర్తిగా నేను నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో కానీ టెన్ లైక్స్ వస్తే పూర్తిగా నెక్స్ట్ వీడియోలో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసి నాన్ వేసిన స్కామ్ ఏంటిది, అసలు నాన్ వేసిన బెట్టింగ్ చేయకుండా ఎన్ని డేస్ ఎన్ని ఎందుకు ట్రావెల్ చేయగలుగుతున్నాడు అని పూర్తిగా నేనైతే వీడియో చేసి పెడతాను. So stay tune guys, see in the next vlog, bye.